Hello wonderful ladies, beautiful collection అండి. సెలబ్రిటీస్ అంతా వేర్ చేసిన కలెక్షన్ అనమాట. సేమ్ డిజైన్ అనమాట, అదే శారీ అయితే కాదు, ముందే చెప్తున్నానండి. చాలా బాగుంటుంది. బెనారసి వాస్కెట్ టిష్యూ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్లో తెచ్చేసాం. చాలా చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ లేస్ వర్క్తో ఉంటుంది. ఇక్కడ ఈవిడ వేర్ చేశారు కదా మనకి నీతా అంబానీ గారు, సేమ్ అదే ప్యాటర్న్ ఉంటుంది. బట్ చెప్పాను కదా, అదైతే ప్యూర్ క్వాలిటీ అండి. ఇది జస్ట్ అంటే మరీ బాగోదని కాదు, బాగుంది. ఇదిగోండి కస్టమర్ తీసుకొని మనకి ఫోటో కూడా పెట్టారు. రియల్గా అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూస్తున్నాము, బెనారసి డైబుల్ దూపియానా సిల్క్ శారీ అయితే చూస్తున్నాం. వావ్, చూసారా ఎంత బాగుందో బార్డర్ అయితేనేమి. చూస్తున్నారు కదా, కట్ వర్క్తో బార్డర్ ఎంత బాగా డిజైన్ చేశారో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ ఎంబ్రాయిడరీ కట్ వర్క్ అవడం వల్ల లుక్ మాత్రం చాలా బాగుంది. ఈ విధంగా లెహరియా జిగ్జాగ్ టైప్లో శారీ డిజైన్ తీసుకుంటారండి. చూసారు కదా ఎంత బాగుందో శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా శారీ లుక్ మాత్రం అద్దరిపోయింది. చూస్తున్నారు కదా overall look of the sari. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. మంచి స్టైలిష్గా జకార్డ్ పళ్ళు అండ్ బ్లౌజ్ తీసుకున్నారు. ఒక్కసారి అయితే శారీ చూసారు కదా, బ్లౌజ్ అయితే ఈ మాదిరి ఉంటుంది. బాగుందండి నిజంగా శారీ అయితే లుక్ మాత్రం. అలా కొన్ని కలర్స్ చాలా బాగుంటాయి కదా, ఎవర్ గ్రీన్ కలర్స్ అని చెప్పచ్చు. ఇదిగోండి వేర్ చేస్తే ఈ మాదిరిగా ఉంటుంది. శారీ పిక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అయితే చాలా బాగుంది కదా. ఇందులో three or I think four colours వచ్చాయి. చూస్తున్నారా ఎంత బాగుందో. ఇంకా ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే బెనారసీయే వామ్ సిల్క్ శారీ అనమాట. చాలా సాఫ్ట్గా స్టైలిష్గా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు చూసారా, ఆ డిజైన్ చూసారా ఎంత బాగుందో. గ్యాప్ బార్డర్ లాగా ఉంటూ శారీ అంతా ఈ విధంగా బుటీ ఫాలో అవుతూ, ఆ బుటీ కూడా టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్తో ఉంది మనకి. మీరు అబ్జర్వ్ చేస్తే చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే మస్తుగా అండి, భలే ఉన్నాయి. అంటే ఒక తెలియని ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తున్నాయి. చూసారు కదా, ఈ విధంగా ఫోర్ కలర్స్లో డిజైన్ చేయబడి ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవ్వడమే. నెక్స్ట్ వచ్చేసి మంచి bottle green and red colour combination చూస్తున్నాం. ఎంత బాగుందండి, కలర్ఫుల్ లుక్ అయితే ఉంటాయండి. మోస్ట్లీ బెనారసీలో డార్క్ షేడ్స్ తీసుకుంటారు, లేదు అంటే మనకి పేస్టల్ షేడ్స్లో కూడా మనకి డై చేపిమని చేపిమని ఆర్డర్ పెడితే పేస్టల్ షేడ్స్లో కూడా చేస్తారు. ఇదిగోండి ఇది ఒక మోడల్. ప్రతిదీ కూడా I mean colour చాలా లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటాయి. అందుకే చాలామంది అయితే ఈ డైబుల్ వామ్ సాఫ్ట్ సిల్క్ని ప్రిఫర్ చేస్తారనమాట. వామ్ సిల్క్ అంటే మనకి లైట్ వెయిట్ ఉంటుంది. అదే జార్జెట్ అయితే బెనారసి జార్జెట్ కానీ కొంచెం వెయిట్ వస్తుంది. ఇవైతే వెయిట్ రావండి, అందుకని చాలామంది ప్రిఫర్ చేస్తారు. క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి, పిల్లలకి కూడా కస్టమైజ్ చేయించినా కూడా చాలా బాగుంటుంది. కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు కదా పిల్లలు. అది కాక మన బడ్జెట్లో వచ్చేస్తాయి కాబట్టి హ్యాపీగా మనం కస్టమైజ్ చేయించేసి పిల్లలకి అనమాట. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. డయబుల్ జార్జెట్. పళ్ళు పాట అయితే ఈ విధంగా ఉంటుంది. టూ డీ షేడ్స్ అంటారు కదా, అలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. బార్డర్ను రిపీట్ చేస్తూ బ్లౌజ్ ప్లెయిన్ తీసుకుంటారు. Overall look of the sari అయితే ఇలా ఉంటుంది. అప్ అండ్ డౌన్ బార్డర్తో down part of the border మనకు చాలా క్యూట్గా ప్రెటీగా ఉంటుంది. ఇక ఫ్యాన్సీ బార్డర్ అని చెప్పచ్చు. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ రావడం వల్ల కూడా శారీ అంతా చాలా బాగుంటుంది. మంచి కంచి వీవింగ్ బార్డర్ మీరు అబ్జర్వ్ చేస్తే అది కూడా జకాట్ బ్లౌజ్ రావడం కూడాను చాలా బాగుంటుంది. అందులో కాంట్రాస్ట్ అవ్వడం వల్ల లుక్ మాత్రం అద్రోహం అన్నట్లుంటాయి. ఇందులో మోర్ కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ అయితే నేను ఒక్కసారి యాడ్ చేస్తాను. అన్ని వీడియోస్ అయినా వీడియో లెంతీ అవుతుంది కదా, సో మీకు కూడా బోర్ కొట్టవచ్చు వీడియోస్ అన్నీ చూసి. అందుకని ఈ విధంగా అయితే నేను పిక్స్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే చూసేయండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. త్రూ ఫోన్పే లేదా జీపే అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, సారీ ఫర్ that. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉందా అని అడుగుతున్నారు. సారీ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ అయితే లేదు మన దగ్గర. ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. చూసారా ఎంత బాగున్నాయో కదా, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఈవెన్ డిజైన్ కూడా చాలా బాగుంది ఎంబ్రాయిడరీ వర్క్ అవ్వడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇది కూడా డైబుల్ వామ్ సాఫ్ట్ సిల్క్ అనమాట. ఫ్యాబ్రిక్ విషయంలో ఇక ఏ రాజీ అవసరం లేదండి, అంత బాగుంటుంది. శారీ అంతా బొటీ వివింగ్, బార్డర్ చూసారా ఎంత బాగుందో. రిచ్ పళ్ళు వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకుంటారు. లుక్ మాత్రం చాలా బాగుంటుంది. బ్రొకెట్ స్టైల్ బ్లౌజెస్ అవ్వడం వల్ల లుక్ అయితే చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయండి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. నియర్లీ ఫైవ్ కలర్స్ వచ్చినట్లున్నాయి. ఫైవ్ కూడా the best అంటే బెస్ట్ కలర్ కాంబినేషన్. చూసారా ఎంత బాగుందో, మంచిగా ఆ కలర్ కాంబినేషన్స్కే ఫిదా అవుతామండి. ఈ బెనారసీ శారీస్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే I mean కొన్ని కలర్స్ వస్తాయి, బట్ అవైతే మనకు చాలా నచ్చుతాయండి. డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ అంటే డైరెక్ట్గా మనకి వారణాసి నుంచి వస్తున్నాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో మనమైతే ఇవ్వగలుగుతున్నాం. అదే ఇవే శారీస్ బయట షోరూమ్స్ కానీ షాప్స్ కానీ వెళ్తే నియర్లీ ఎంత లేదన్నా కూడా టూ థౌజండ్ సేల్ చేస్తారండి. ఇదైతే ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్తున్నాను. నేను వీడియోలో చెప్పే ప్రతి ప్రైస్ కూడా బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మరి మీరు చేయాల్సిందల్లా అస్సలు మిస్ చేసుకోకుండా రానున్న దసరా పండక్కి నవరాత్రులకు తొమ్మిది రకాల శారీస్తో మీరైతే బడ్జెట్లో వస్తున్నాయి కదా మరి, అందుకే చెప్తున్నానండి. అన్ని శారీస్ తీసుకొని చక్కగా హ్యాపీగా పండుగనైతే ఎంజాయ్ చేసేయండి. బాగున్నాయి కదా అన్ని కలర్స్ కూడా. ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది.
మరి నెక్స్ట్ వెరైటీ చూసేద్దామా? యూట్యూబ్ అయితేనేమి, ఇన్స్టా అయితేనేమి, సోషల్ మీడియాలో బాగా ఒక తెలియని సునామీ సృష్టించేస్తుంది ఈ వండర్ఫుల్ శారీ. అంత బాగుందండి, చూస్తుంటే మీకే తెలిసిపోతుంది కదా. పళ్ళు బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. బార్డర్ని రిపీట్ చేస్తూ గోల్డ్కి మనకు ఆ వీవింగ్ బార్డర్ అయితేనేమి, షైనింగ్ చూడండి, ఆ టిష్యూ అని తెలిసి, అంటే బెనారసీ టిష్యూలో తెలిసిపోతుంది కదా. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా, స్టైలిష్గా, ట్రెండీగా ఉంటుంది. మన దగ్గర ఉన్న మగ్గం వర్క్తో పెయిరప్ చేస్తే కనుక ఎంత బాగుంటుందో అండి నిజంగా. చూసారా, మనకి ఇన్స్టాలో కూడా చాలామంది వీటిని కస్టమైజ్ చేసి లెహంగాస్గా, క్రాప్ టాప్స్గా కూడా కస్టమైజ్ చేశారనమాట. ఒక్కసారి చెక్అవుట్ చేయండి, చాలా బాగుంది కదా. బాగుంది కదా బ్లాక్ కలర్ చాలా బాగుంటుందండి. స్ట్రైప్స్తో బెనారసి వామ్ సిల్క్ అనమాట. శారీ వచ్చేసి శారీ అంతా చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. సింపుల్గా, స్టైలిష్గా, ట్రెండీగా ఉంటుందన్నమాట. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అస్సలు వేసుకోకుండా సెల్ఫ్లో తీసుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఇదిగో ఈ విధంగా ఫైవ్ కలర్స్లో ఈ శారీస్ అయితే లాంచ్ అయ్యాయి. చాలా బాగుందండి. మనం ఇది వరకు ఈ శారీస్ నియర్లీ సెవెంటీన్ వరకు సెవెంటీన్ హండ్రెడ్ వరకు చూసాము. ఇప్పుడు ప్రైస్ డ్రాప్లో ఆఫర్ సేల్లో ఇస్తున్నారు. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి వీడియోస్ కనుక మీకు కావాలి అనుకుంటే PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you, thank you for watching. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా?